Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇక వెళ్తే Mr and Mrs Sara Dhruv next part. ఎందుకంటే ఆ పెళ్లి చెడగొట్టాలి అనుకున్న దేవుడు మీరే కాబట్టి. అంబికా గారి కాళ్ళ కింద భూమి రెండు ముక్కలుగా అయిపోతున్నట్టు ఫీల్ అవుతూ సోఫాలో కూలపడిపోతారు. ఆవిడ బాధ అర్థం చేసుకుని సైడ్ స్మైల్తో చూస్తూ అంబికా గారి ఎదురుగా కూర్చుంటుంది సారా అదే చూపులతో. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? టైం వచ్చినప్పుడు మీకు కూడా అన్నీ తెలుస్తాయి అత్తమ్మ, కానీ ఒక విషయం మాత్రం చెప్తాను. ఈరోజు నేను ఆయన ఒకే ఇంట్లో ఉండి కూడా దూరంగా ఉండొచ్చు, కానీ మా ఇద్దరి మధ్యలో స్నేహం కుదిరి అదే ఇరువురి ప్రేమగా మారితే నా నుండి ధ్రువుని, ఆయన నుండి సారాని విడదీయడం ఆ దేవుడి వల్ల కూడా కాదు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని పైకి కనిపించిన నాటకాలు ఆడినా ఏదో ఒకరోజు ఈ విషయం బయటపడి కారుణ్య సార్కి తెలిసిన క్షణం మిమ్మల్ని ఆయన దృష్టిలో ఎలా ఊహించుకుంటారో మీ ఊహకే వదిలేస్తున్నా. మీరు ఇక ఇంటికి వెళ్ళండి అత్తమ్మ. మీకోసం అక్కడ మావయ్య గారు, బావగారు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదు మీ చేతులపై చేయవలసిన ఎన్నో పెళ్లి కార్యక్రమాలు బ్యాలెన్స్ ఉంటుంటాయి కదా. సారా మాటలకి ఇంకక్కడ ఉండలేక వెంటనే సోఫా నుండి పైకి లేచి తనని నవ్వుతూ చూస్తున్న సారాని కోపంగా చూసి కారులో ఇంటికి బయలుదేరుతారు అంబికా గారు. కానీ ఆవిడ చెవుల్లో సారా మాటలే మారుమోగుతూ ఉంటాయి. ధ్రువ్ సారాని లవ్ చేశాడా? మరెందుకు నా దగ్గర ఆ విషయం దాచాడు? నిజంగానే కారుణ్యకి నా వల్ల పెళ్ళి ఆగిపోయింది అని తెలిస్తే నన్ను క్షమిస్తాడా? అసలు నా భర్తకి ఈ విషయం తెలిస్తే నా పరిస్థితి ఏంటి? ఇవన్నీ సాల్వ్ అవ్వాలి అంటే కారుణ్య తొందరగా సారా ఆలోచన నుండి బయటపడి జ్యోత్స్నతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయడం మాత్రమే వీటికి పరిష్కారం. అదే కరెక్ట్. తొందరగా ఈ పెళ్లి జరిగి జ్యోత్స్న నా ఇంటి పెద్ద కోడలుగా అడుగుపెట్టి కారుణ్య మనసు గెలుచుకోవాలి. అదే పరిష్కారం, అదే పరిష్కారం అని ఆ ఆలోచనలోనే ఉన్న ఆవిడిని అమ్మ ఇల్లు వచ్చేసింది అని డ్రైవర్ మాట డిస్టర్బ్ చేయడంతో నేరుగా ఇంట్లోకి వెళ్ళి తన గదిలో దూరుతారు ఆవిడ. ఇదేంటి అత్త వెళ్ళేటప్పుడు మంచి హుషారుగా వెళ్ళి వచ్చేటప్పుడు ఇలా ఉసూరుమనొచ్చింది. ఇటు పక్క చూస్తే రేపే కారుణ్యబావ పెళ్ళి, కానీ ఇంట్లో ఎవ్వరూ పట్టనట్టు ఉంటున్నారు. మరో పక్క పెళ్లి హడావిడి చేయవలసిన అత్తేమో ఇంట్లో మూలన కూర్చుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలియక నాకు పిచ్చెక్కేలా ఉంది. నేను ఈ పెళ్ళికి పెద్ద అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. అదే కరెక్ట్. సరే కానీ ముందు ఎక్కడ నుండి మొదలు పెడదాం పని? హా తెలిసింది, ముందు నా బెడ్రూమ్లోని బెడ్పై నిద్ర నుండి పని మొదలు పెడదాం అని హా ఆవలిస్తూ, నైట్ కూడా సరిగా నిద్రలేదు ఈ అత్త వల్ల, ఇప్పుడు ముందు ఫుల్గా నిద్రపోయి తర్వాత పని మొదలు పెడదామని ఫ్రిడ్జ్లో జ్యూస్ ఒక గ్లాసుడు తాగి అమ్మ ఇప్పుడు హాయిగా నిద్రపోవచ్చు అని మనమ్మ తన గదికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో మిగిలిన వాళ్ళు భిక్షు గారు పనిపై బయటకు వెళ్తే కారుణ్య రూమ్లోనే ఉంటాడు. ఇక మిగిలిన వాళ్ళు ఇంట్లో పనులు చేస్తూ టైంపాస్ చేస్తూ ఉంటారు. అంబికా గారు వెళ్ళిన తర్వాత సోఫాలో కూర్చుని తలని వెనక్కి వాల్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఆమె ఆలోచనలు అన్నీ పెళ్లి రోజున కళ్ళకు కట్టినట్టు చూపించడంతో కళ్ళ నుండి నీరు జారడం తప్ప మరో పని లేదు. ఎందుకు ధ్రువ్తో నా పెళ్లి జరుగుతుంది అని తెలిసినా ఆ విషయం నేను కారుణ్య గారికి చెప్పలేకపోయాను. ఆ పెళ్లిని ఎందుకు అడ్డుకోలేకపోయాను? అందుకు కారణం నిజంగానే ధ్రువ్ నన్ను లవ్ చేయడమా? అదే నిజమైతే కారుణ్య సార్ కూడా నన్ను లవ్ చేశారు కదా, మరి ఎందుకు నేను ధ్రువ్తో పెళ్లికి ఒప్పుకునేలా చేసింది నా మనసు? అసలు నాకు ఏం జరుగుతుంది? పెళ్ళి ఆగుతుంది అని తెలిసినా అడ్డు చెప్పలేదు. ధ్రువ్ నా మెడలో మూడు ముళ్ళు వేసినా అడ్డు చెప్పలేదు. చివరికి పగా పంతం అంటూ ఇక్కడికి తీసుకువచ్చి పడేసినా మారు మాట్లాడలేదు. ఇది కాకుండా నా తండ్రి మాట కాదు అని ఇక్కడే ఎందుకు ఉన్నా? ఇప్పుడు అసలు ఏ ధైర్యంతో ధ్రువ్ నన్ను లవ్ చేస్తున్నాడు అని అంబికా గారికి చెప్పాను? ఏ మొండి పట్టుదలతో మేమిద్దరం ఒకటవుతాము అని అన్నాను? బాబోయ్, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. కానీ నేను తెలుసుకోవాల్సింది పెళ్ళి ఆపి నన్ను అవమానపడేలా చేయమని ఆవిడ చెబితే ధ్రువ్ ఎందుకు నా మెడలో మూడు ముళ్ళు వేశాడు? అసలు ఎందుకు ఇలా చేశాడు? నాకు కావాల్సింది, నేను తెలుసుకోవాల్సింది అది ముందు తెలుసుకుని తరువాత మిగిలిన క్వశ్చన్స్కి ఆన్సర్ వెతుక్కోవాలి అని ఆలోచనలకి బ్రేక్ ఇచ్చి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోతుంది సారా. పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల గొడవ తర్వాత తిరిగి ఇంటికి చేరుకుంటాడు ధ్రువ్. అప్పటికీ సమయం మధ్యాహ్నం కావడంతో తల్లి వెళ్ళిపోయి ఉంటుంది అని భావించి కనిపించని సారా కోసం చుట్టూ చూస్తూ రూమ్కి వెళ్తున్న అతడి అడుగులు బయటే ఆగిపోతాయి లోపలి నుండి వినిపిస్తున్న మాటలకు. రూమ్లో లోపల, అది కాదు సారా, నువ్వు ఇక్కడ ఇతనితో ఉండడం అమ్మకి కానీ నాన్నకు కానీ చివరికి నాకు కూడా ఇష్టం లేదు. బలవంతపు పెళ్లితో ఇష్టం లేని మొగుడితో నువ్వెందుకు కష్టంగా కలిసి ఉండాలి? నా మాట విని ఇంటికి వచ్చేయ్ సారా. అతడి మాటలకు భయపడి నువ్వు ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. దయచేసి నా మాట విని నాతో ఇంటికి వచ్చేయ్ ప్లీజ్. లేదు పూర్ణ, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ధ్రువ్కి నేనంటే ఇష్టం ఉంది. కానీ ఎందుకో ఆ విషయం దాచి కావాలనే ఇలా బిహేవ్ చేస్తున్నాడు. పిచ్చి పట్టినట్టు మాట్లాడకు సారా. నలుగురిలో కొట్టి నిన్ను పగతో కాకుండా ప్రేమతో చేసుకున్నాడు అంటే నమ్మడానికి నేను పిచ్చిదాన్ని కాదు. అదే నిజం. అంటే నువ్వు ఆ ధ్రువ్ని లవ్ చేస్తున్నావా?
ఆమె సమాధానం కోసం బయట ఉన్న ధ్రువ్ కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రేమ అంటే కాదు కానీ ధ్రువ్ చెడ్డవాడు మాత్రం కాదు పూర్ణ. మనం ఎదుటివారిని ఏ దృష్టితో చూస్తే అదే వేలో కనిపిస్తారు, గుడ్ ఆర్ బ్యాడ్. నువ్వు కూడా ఒకసారి ధ్రువ్ని మంచి మనిషిగా చూడు, అప్పుడు తెలుస్తుంది నేను చెప్పిన దానికి అర్థం. ఆమె సమాధానంతో కోపంగా ధ్రువ్ అక్కడ నుండి హాల్లోకి వెళ్ళి కావాలనే సారా అని అరుస్తూ మధ్యలో నిలబడతాడు. ధ్రువ్ వచ్చినట్టు ఉన్నాడు, నువ్వు ఇక్కడే ఉండు. ఆ వస్తున్నా ధ్రువ్ అంటూ కిందకి పరుగు తీస్తుంది సారా. ఏంటి ధ్రువ్ పిలిచావు? నేను పిలవలేదు, అరిచాను. ఓహో, అదే ఎందుకో తెలుసుకోవచ్చా అని వెటకారంగా పలుకుతుంది సారా. ఇంకా దేనికి, టైం ఎంత అవుతుంది, వచ్చిన వాడికి తిండి పెట్టకుండా పైన ఏం చేస్తున్నావు అని అంటాడు ధ్రువ్. సారీ ధ్రువ్, పూర్ణ వస్తే మాట్లాడుతున్నా, నువ్వు వచ్చిన సంగతి చూడలేదు, రా భోజనం వడ్డిస్తాను అంటూ ప్లేట్ పెట్టి ఫుడ్ సర్వ్ చేస్తుంది సారా. పైనుండి సారా ధ్రువులను అబ్జర్వ్ చేస్తున్న పూర్ణకి మాత్రం ధ్రువ్ అలా తన అక్కపై పెత్తనం చేయడం అస్సలు నచ్చలేదు. కానీ అతడిని ఏమీ అనే ధైర్యం లేక మౌనంగా చూస్తూ ఉంటుంది. ఏదో తిన్నాను అంటే తిన్నా అన్న పేరుకి కొంచెం తిని పైకి వెళ్తున్న అతడికి రూమ్ బయట నిలబడ్డ పూర్ణ కనిపించడంతో సీరియస్గా చూసి రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటాడు. ఏం చూపురా నాయనా, కత్తులతో కాకుండా కంటి చూపులతో చంపేస్తాను అనే డైలాగు వీడి కోసమే రాసినట్టుంది. ఈ పిచ్చి బావతో మా వెర్రెక్క ఎలా నెట్టుకొస్తుందో ఏంటో అనుకుంటూ కిందకి వచ్చి సారాని కలిసి లంచ్ చేసి కొంచెం సేపటికి దత్తు డ్రాప్ చేయడంతో పూర్ణ ఇంటికి చేరితే మార్నింగ్ నుండి జరిగినవి తలుచుకొని హాల్లో మిగిలిపోతుంది సారా ఒంటరిగా. అటు ధ్రువ్ పెళ్లి నుండి ఇప్పటి వరకు జరిగిన ప్రతి సిచ్యువేషన్ని గుర్తు చేసుకొని మౌనంగా కళ్ళు మూసుకుంటాడు. అతడి మనసు కూడా తల్లి పెళ్లి, సారా గురించి మాట్లాడిన మాటలు మనసులలో మెదలడంతో విసుగ్గా ఫీల్ అవుతూ నిద్రలోకి జారుకుంటాడు. మధ్యాహ్నం గడిచి సాయంత్రమైనా, సాయంత్రం కరిగి రాత్రిగా మారినా సారా రూమ్కి వెళ్ళదు, ధ్రువ్ రూమ్లో నుండి బయటికి రాడు. ఆమె కంటిపై పడిన వెలుతురికి కళ్ళు నులుపుకొని ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి టెన్షన్గా సోఫా నుండి లేచి నిలబడుతుంది సారా. దత్తు కూడా అప్పుడే లోపలికి రావడంతో అన్న ఎందుకు వదినని అలానే చూస్తున్నాడు అని ఆలోచిస్తూ కార్ కీస్ టేబుల్పై పెట్టి హాల్ నుండి బయటికి వెళ్ళిపోతాడు దత్తు.
ఆమె కంటిపై పడిన సార్ మీరిక్కడ? ఏం రాకూడదా? ఇది మీ తమ్ముడి ఇల్లు. మీరు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు రావచ్చు. కానీ రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు రావడం ఏంటా అని.
పెళ్ళి. ఆ మాట నా జీవితంలో మొదటిసారి.
అంతే సార్. సారి వచ్చి పెను తుఫాన్ని సృష్టిస్తే రెండోసారి ఏం జరుగుతుందో అని భయం వేస్తుంది సారా అని అంటాడు కారుణ్య. లేదు సార్, మీరు ఎక్కువగా ఆలోచించకండి, అంతా బాగానే జరుగుతుంది.
నేను అదే కోరుకుంటున్నాను సారా.
కాకపోతే నాకు నచ్చిన, మా అమ్మ మెచ్చిన అమ్మాయితో నా పెళ్ళి జరగాలి అని. మనం ఏ దృష్టితో చూస్తే ఎదుటివారు అలానే కనిపిస్తారు సార్. మొన్నటి వరకు నన్ను ప్రేమ అనే దారిలో చూశారు. ఇప్పుడు మీరు తాళి కట్టబోయే అమ్మాయిని కూడా అలా చూడండి. నా మనసు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా నువ్వే నా భార్య అని చూపిస్తుంది ఎందుకు సారా? మీ తమ్ముడి భార్యని మీ భార్యగా అనుకోవడం, మీ తమ్ముడి భార్యని మీ భార్యగా అనుకోవడం అంత మంచిది కాదు. నేను తాళి కట్టి నా భార్యగా చేసుకోవాల్సిన అమ్మాయిని వాడు భార్యని చేసుకున్నాడు. కానీ ధ్రువ్ తాళి కట్టిన అమ్మాయిపై నేను మనసు పారేసుకోలేదు సారా. జరిగిపోయిన దానిని మనం అంగీకరించాలి. అందుకు మెదడు ఒప్పుకున్నా మనసు సహకరించడం లేదు సారా. అయితే నన్నేం చేయమంటారు? నాతో వచ్చేయ్ సారా. మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాము. అందరినీ నేను ఒప్పిస్తాను. ఒప్పుకోకపోతే? ఎలాగైనా ఒప్పిస్తాను సారా. ఒప్పుకోకపోతే? ఇక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయి ఎవరినీ మన మధ్యలో రానివ్వకుండా హాయిగా బ్రతుకుదాం సారా. ప్లీజ్ నా మాట విను. ముందుకి అడుగు వేసి ఆమె చెయ్యి అందుకోవడానికి చూస్తాడు కారుణ్య. అతడిని ముట్టుకోనివ్వకుండా అడుగు వెనక్కి వేసి, నాకు మీతో రావడం ఇష్టం లేదు. జరిగింది ఏదైనా, ఎలా జరిగినా ధ్రువ్ ఇప్పుడు నా భర్త. అతడిని వదిలి నేను రాను, రాలేను అని చాలా స్థిరంగా పలుకుతుంది సారా. నాన్ సెన్స్. ఏదో మెడలో తులం బంగారం పడగానే నీకు ఇష్టం లేకపోయినా వాడి భార్యగా ఈ ఇంట్లో పడి ఉంటావా? నీకిది ఫూలిష్నెస్గా అనిపించడం లేదా? తాళి, భర్త అంతా చెత్త సారా. నిజానికి కావాల్సింది ఇద్దరి మనసులు కలవడం. అది మనకి జరిగింది. నువ్వది మరిచిపోయి రోడ్డున పోయే అనామకుడు నీ మెడలో తాళి వేయగానే వాడే నీ భర్త అయిపోయాడు, నువ్వు భార్యవి అయిపోయావు అని అంటే ఎలా?
అతడు ఒకప్పుడు అనామకుడు, రోడ్డున పెరిగినవాడు అయి ఉండొచ్చు కానీ నేడు అతడు 10 మందిని కాపాడుతున్న సంఘ సంస్కర్త. అది మర్చిపోకండి. వాడు గెలవడానికి కారణం నువ్వు చేసిన అపోజిషన్ లీడర్స్ ఇంటర్వ్యూ వల్ల తప్ప గానీ వాడి మంచితనంతో కాదు. కేవలం చెప్పింది విని ఓట్లు వేసే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు కారుణ్య సార్. అయినా నేను వచ్చింది వాడి సమాజాన్ని ఏ విధంగా ఉద్ధరిస్తున్నాడో తెలుసుకోవడానికి కాదు. మన ప్రేమ కోసం, నిన్ను నాతో తీసుకుని వెళ్ళడం కోసం. నా ఇంటిని భర్తని విడిచి నేను ఎక్కడికి రాను. పిచ్చిదానిలా బిహేవ్ చేయకు సారా, నువ్వు నాతో వస్తున్నావు అంతే అంటూ బలవంతంగా చేయి పట్టుకుని లాక్కెళ్తున్న కారుణ్య ముందు నిలబడతాడు ధ్రువ్. అప్పటి వరకు వాళ్ళ ఇద్దరి సంభాషణ పైనుండి విని కోపంతో కిందకు వస్తాడు. కారుణ్య చేతిలో ఉన్న సారా చేతినే చూస్తూ కోపంగా చెయ్యెత్తి సారా చెంపపై ఒక్కటిస్తాడు ధ్రువ్. అతడి కొట్టిన ఫోర్స్కి సారా పక్కకి జరిగి సోఫాలో పడితే అతడిని కొడతాడేమో అని సారా చేతిని వదిలిన కారుణ్యకి అతడి వైపే చూస్తున్న ధ్రువ్ కనిపించడంతో కోపంతో పిడికిలి బిగించి ధ్రువ్ కాలర్ పట్టుకుంటాడు కారుణ్య. అన్నకి ఏమాత్రం తగ్గకుండా అదే పొగరు చూపులతో ధ్రువ్ కూడా షర్ట్ కాలర్ పట్టుకోవడంతో చెప్పలేని కోపం, అసహ్యం కలుగుతుంది కారుణ్యలో. ఇద్దరి మధ్యలో జరుగుతున్న చూపుల యుద్ధానికి జడిసి తిరుగుతున్న తలతో నొప్పికి జివ్వుమంటున్న చేతి ముద్రలు పడిన చెంపతో ఇద్దరిని తన శక్తి కొద్దీ విడిపించి, ప్లీజ్ సార్, ఇక్కడ నుండి వెళ్ళిపోండి. నేను ధ్రువ్ని వదిలి ఎక్కడికి రాను. దయచేసి మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చేతులు జోడిస్తున్న సారానే చూస్తూ, ఇంకోసారి తన ఒంటిపైన నీ చేయి పడింది అంటే నిన్ను ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. జాగ్రత్త ధ్రువ్ అని తనకి వేలు చూపించి కారుణ్య వెళ్ళిపోతే, హే ఎందుకే కావాలనే వాణ్ణి రెచ్చగొట్టి మరీ మాట్లాడావు అని సారా గొంతు పట్టుకుంటాడు. అతడి చేతిలో నలుగుతున్న గొంతు నుండి మాట రాకపోతే కళ్ళ నుండి నీళ్లు కారుస్తూ చూస్తుంది సారా. నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే పో, అంతేగాని అనవసరంగా ఇంటికి వచ్చి నాతో గొడవ పడాలి అని చూస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు, గుర్తుపెట్టుకో అని విసురుగా సోఫాలోకి ఆమెను విసిరి ఎలా వచ్చాడో తిరిగి అలానే రూంలోకి వెళ్ళిపోతాడు ధ్రువ్. అసలు తను ఏం తప్పు చేసి అతడి కోపానికి బలైందో తెలియక నలిగిన గొంతు సవరదీసుకుంటూ మళ్ళీ అదే హాల్లో ఒంటరిగా మిగిలిపోతుంది సారా. రాస్కెల్, ఎంత ధైర్యం ఉంటే వాడు అదే ఆ ధ్రువ్ సారాపై చేయి చేసుకుంటాడు. వాడిని అస్సలు వదిలిపెట్టను. ఎలా అయినా సరే సారాని వాడి నుండి విడిపించాలి. వాడికి సారా ఏ విధంగానూ సరిపోదు. ఎందుకు మనసు చంపుకొని వాడితో ఉండాలి? తనని నేను తీసుకొస్తా. వాడి నుండి, ఆ ఇంటి నుండి ఆమెను బయటికి తీసుకుని వస్తాను.
నిన్ను మాత్రం ఊరికే వదలను ధ్రువ్. ఇంతకాలం అన్నగా నేనంటే ఏంటో చూసావు. ఇప్పుడు కారుణ్య అంటే ఏంటో నీకు చూపించి సారా మెడలో తాళి ఎందుకు కట్టాను అని నువ్వు బాధపడేలా చేస్తాను. చూస్తూ ఉండు ధ్రువ్ అని తాగిన మత్తులో పెరిగిన కోపంలో అదే మాట్లాడుకుని ఒక నిర్ణయాన్ని తీసుకున్న వాడిలా నిద్రలోకి జారుకుంటాడు కారుణ్య. ధ్రువ్ ఇంట్లో జరిగిన కారుణ్య గొడవ దత్తు ద్వారా మనమ్మకు, ఆమె ద్వారా అంబికా గారికి తెలిసి కోపంగా ఉదయం నుండి రూమ్ దాటని ఆవిడ కారుణ్య రూమ్కి వెళ్ళేసరికి తాగిన మందు ప్రభావంతో నిద్రలో కనిపిస్తాడు. కాళ్ళకి ఉన్న షూస్ తీసి అతడి బెడ్ పైని సరిగ్గా అడ్జస్ట్ చేసి తల నిమురుతూ ఆవిడ కారుణ్య పక్కనే కూర్చుని ఆలోచిస్తుంటే మత్తులో ఉన్న అతడు, సారా నాతో వచ్చేయ్, వాడు నీకు కరెక్ట్ కాదు, నా ముందు వాడు నిన్ను కొట్టాడు సారా, ఆ ధ్రువ్ని ఊరికే వదిలిపెట్టను అని అరుస్తూనే నిద్రలోకి జారుకుంటాడు గాఢంగా. తెల్లవారితే పెళ్లి పెట్టుకుని ఇంకా సారా అంటూ తిరుగుతున్న కొడుకుని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అర్థం కాని ఆవేశం ఒక పక్కన అయితే, ధ్రువ్ నేను ఒకటి చెబితే మరొకటి చేసి అన్నని శత్రువుగా మార్చుకున్నాడు అనే కోపం మరోవైపు. నా ఇద్దరి కొడుకుల సంతోషం ఎందుకు ఒకే అమ్మాయితో ముడిపెట్టావు దేవుడా? ఏదేమైనా కారుణ్య జీవితం నుండి సారాని దూరం చేసినట్టే ధ్రువ్ జీవితం నుండి కూడా సారాని గెంటేయడానికి నాకు ఒక్క అవకాశం ఇవ్వు అంటూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ కళ్ళు మూసుకుంటారు. భోజనం కూడా చేయకుండా మార్నింగ్ నుండి తిన్న రెండు చెంపదెబ్బలకి మౌనంగా ముడుచుకుని పడుకున్న ఆమెనే చూస్తూ నిలుచున్నాడు ధ్రువ్. మనసు కొట్టి తప్పు చేశావని చెబుతున్నా మెదడు కరెక్ట్ అని చెప్పడంతో ఎటూ తేల్చుకోలేని నిర్ణయానికి రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు ధ్రువ్. ధ్రువ్ అంటూ అతడి కోసం వస్తున్న సారా సడన్గా కుప్పకూలి పడిపోవడంతో సారా అని
కుప్పకూలి పడిపోవడంతో సారా అని అరుస్తూ రెండే అడుగుల్లో ఆమెను చేరతాడు. మెడ నుండి వీపు భాగం నుండి కారుతున్న రక్తం, నుదురు నుండి ధారగా ప్రవహిస్తున్న నెత్తురు అతడి చలనాన్ని ఆపితే గొంతు రాకపోయినా కష్టంగా ఇప్పుడు అయినా నీ మనసులో మాట నిజం చెప్పు ధ్రువ్ అని తడబడుతూ అడుగుతున్న ఆమెను గుండెలకి హత్తుకుని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను Sara, I love you, I love you so much అని అరుస్తూ నీటి ధారలు కారుతున్న కన్నీటిని కష్టంగా కనురెప్పలు తెరిచి చూసిన అతడికి ముఖంపై చిరునవ్వుతో ఊపిరి వదిలిన ఆమెను చూసి గట్టిగా ఏడుస్తూ సారా అని అరుస్తున్న అతడు నిద్రలో నుండి లేచి కూర్చుని చుట్టూ చూస్తా సారా అని అరుస్తాడు.
ధ్రువ అరుపుకి కంగారుగా నిద్రలేచి రూమ్లోకి పరుగు తీస్తున్న ఆమె అతడి చెమటలను చూసి బెడ్ దగ్గరే ఆగిపోతుంది భయంగా. ఎదురుగా సారా కనిపిస్తున్న అతడి కళ్ళకు మాత్రం రక్తపు మడుగులో ఉన్న సారానే కనిపించడంతో సారా అని అరుస్తూ బెడ్ నుండి లేవడానికి ట్రై చేసి అడుగు తడబడి ఎదురుగా ఉన్న ఆమెపై పడి ఇద్దరూ వెనక ఉన్న సోఫాలో పడతారు జంటగా. నెక్స్ట్ ఏంటి తెలుసుకోవాలి అంటే తర్వాత ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి friends. Thank you for watching our videos. Like, comment, share, subscribe మర్చిపోకండి మిత్రులారా, please. Thank you for watching our videos. Okay, మళ్ళీ కలుస్తాను.